ఆరోగ్యశ్రీకి ఒకేసారి 3,000 కోట్ల రూపాయలు విడుదల చేస్తారు అని ప్రభుత్వం చెప్పింది అనేది ఒక ప్రకటన అయితే వచ్చింది అఫీషియల్గానే ప్రభుత్వం నుంచి. నిజంగా ఆ పని చేస్తే మాత్రం నిజంగా ప్రభుత్వ ఆసుపత్రులు, ఈ మొన్నటి వరకు నెట్వర్క్ ఆసుపత్రులు యాజమాన్యాలు రోడ్డు మీదకి వచ్చారు, వాళ్ళందరూ హ్యాపీ, ప్రైవేట్ ఆసుపత్రులు హ్యాపీ, ఈ ఆరోగ్యశ్రీ సేవలు అందించే వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రజలు కూడా నిజంగా బాబు గారికి రుణపడిపోతారు. ఎందుకు అంటే ఇక్కడ కీలకమైన అంశం, ప్రజలు ఈ వైద్యం కోసం చాలామంది నిరుపేదలు వైద్యం అందక ఈ ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం చేయించుకోవడానికి వెళ్ళి కొన్ని ఆసుపత్రులు చేయమంటే వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకుని ప్రైవేట్ ఆసుపత్రులు, కార్పొరేట్ ఆసుపత్రులకి వెళ్ళలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ మళ్ళీ వైద్య సేవలు అందాలి అంటే ఈ కార్పొరేట్ ఆసుపత్రుల్లోనూ, నెట్వర్క్ ఆసుపత్రుల్లోనూ, ప్రైవేట్ ఆసుపత్రుల్లోనూ వైద్య సేవలు అందాలి అంటే ఖచ్చితంగా ఆరోగ్యశ్రీ నిధులు ఏవైతే ఉన్నాయో, ఓకే ఆరోగ్యశ్రీ కానీ లేదంటే ఎన్టీఆర్ ఈ ఆరోగ్య ట్రస్ట్ అని ఏదైనా పేరు మార్చిన ఆ నిధులు కనుక విడుదలైతే ఖచ్చితంగా ప్రజలందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. మళ్ళీ వాళ్ళకి వైద్య సేవలన్నీ అందుతాయి ఆరోగ్యశ్రీ ద్వారా. అంటే ఉచితంగా ఆపరేషన్లు చేయించుకుంటారు, ఉచితంగా కార్పొరేట్ వైద్యం అందుకుంటారు. ఇప్పుడు వరకు అదే జరిగింది. ఎప్పుడైతే ఈ బకాయిలు పడిపోయినాయో, మనం కూడా 650 కోట్ల రూపాయలు విడుదల చేస్తామని చెప్పి 250 కోట్లు ఎంతో విడుదల చేశారు. కానీ నెలకయ్యే ఖర్చే ఆరోగ్యశ్రీ ద్వారా ఆసుపత్రులకు ఇవ్వాల్సిందే 250-300 కోట్ల దాకా అవుతుంది. ఇంకా అలాంటప్పుడు అవి విడుదల చేస్తే మళ్ళీ ఒక పట్టుమని నెల తిరిగేసరికి మళ్ళీ ఆ 300 కోట్ల రూపాయలు మళ్ళీ యాడ్ అయిపోతాయి. ఆ పెండింగ్ అంటే ఆ బకాయిలు పెరిగిపోతూ ఉంటాయి. అదే ఒకేసారి ఆ 3,000 కోట్ల రూపాయలు అనేది కనుక విడుదల చేసేస్తే మొత్తం పెండింగ్ క్లియర్ అయిపోద్ది. తర్వాత మళ్ళీ కావాలనుకుంటే అప్పుడు నెలకు 300 కోట్లు విడుదల చేసుకుంటా ఉంటే ఏ ఇబ్బంది రాదు. అయితే ఇప్పుడు అదే అంటే ఈ ప్రకటన వాస్తవం అయితే కనుక, నిజమే అయితే కనుక త్వరగా ఆ 3,000 కోట్ల రూపాయలు విడుదల చేస్తే ప్రజలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే బాబు గారిని అందరూ మెచ్చుకుంటారు.